జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు.
మున్నూరు కాపుల ఐక్యత, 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 మున్నూరు కాపుల ఐక్యత.
మున్నూరు కాపుల ఐక్యత వర్ధిల్లాలి. నిజంగా కూడా చాలా రోజుల నుంచి గతంలో మరి అందాజ ఐదు సంవత్సరాల కాలం పాటు మరి నన్ను మున్నూరు కాపు జిల్లా అధ్యక్షునిగా మరి అన్ని జగిత్యాల నుంచి వచ్చి మరి జగిత్యాల ఏదైతే జగిత్యాల మున్నూరు కాపు జిల్లా అధ్యక్షునిగా మరి నన్ను ఎన్నుకొని మరి అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా రాజ్ కుమార్ గారిని కూడా ఎన్నుకొని ఆనాడు మేము కష్టాలలో సుఖాలలో నిజంగా కూడా సంఘాన్ని మరి అక్కడ ఇబ్బందులు జరగకుండా కష్ట సుఖాలు నిజంగా కూడా సంఘం ఒకటి జగిత్యాలలో ఉంది అని తెలపడానికి రాష్ట్ర లెవెల్లో ఎన్నిసార్లు మరి రాష్ట్ర సంఘం పిలిచినప్పటికీ అన్ని కార్యక్రమాలలో మా వంతు భాగస్వామ్యం చేసుకుంటూ మరి జగిత్యాల మున్నూరు కాపులకు ఎక్కడ కూడా చిన్న మచ్చ లేకుండా మేము ఎక్కడ కూడా చిన్న చిన్న పొరపాట్లు కూడా తలెత్తకుండా మేము చాలా స- సక్కంగా మా బాధ్యతలు నిర్వహించి నిజంగా కూడా మొన్న ఏదైతే మరి జూన్ మరి ఆ పద్నాలుగు తారీఖు నాడు మళ్ళీ ఎలక్షన్కు పోయి జూలై పద్నాలుగు నాడు ఎలక్షన్కు పోయి మరి ఎలక్షన్లో మరి అన్ని గ్రామ స్థాయి నుంచి ఓటర్ లిస్టు సేకరణ చేసి ఓటర్ లిస్టు ద్వారా ఏదైతే మున్నూరు కాపు గ్రామ అధ్యక్షుడు, గ్రామ ప్రధాన కార్యదర్శి, మండల అధ్యక్షుడు, మండల ప్రధాన కార్యదర్శి, అప్పుడున్న మేము జిల్లా అధ్యక్షులం, జిల్లా ప్రధాన కార్యదర్శుల ఓట్లతోని నిజంగా ఎలక్షన్ జరిపితే దాదాపు ఓటర్ లిస్టు మరి నాకు తెలిసి అందాజాగా ఐదు వందల తొంభై మరి పైచిలుకు ఓట్లతోని ఓటర్ లిస్టు తయారు చేయడం, దాని ద్వారా మరి ఓటింగ్ నిర్వహించితే పద్నాలుగు తారీఖు నాడు మరి అందులో అత్య భారీ మెజార్టీతోని మరి సె- సెదలు సత్యనారాయణ గౌరవ మరి మున్నూరు కాపు జిల్లా అధ్యక్షునిగా అక్కడ ఎన్నిక కావడం మరి మేమందరం కూడా జిల్లా మున్నూరు కాపు ప్రజల పక్షాన మరి మేము ఒక మరి జడ్పీటీసీగా ఉండి కూడా తాజా మాజీ వారికి మా మండల ప్రజలు కావచ్చు, జిల్లా ప్రజల పక్షాన సత్యనారాయణకు మరొకసారి కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, అదేవిధంగా మరి ప్రధాన కార్యదర్శి మరి ఏదైతే మల్లారెడ్డి గారు మల్లారెడ్డి గారిని కూడా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా వారికి కూడా నూతనంగా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఉపాధ్యక్షులు నలుగురు, ఒక్కొక్కరికి కూడా అదే రాజేష్ కావచ్చు, అదేవిధంగా మరి మల్లారెడ్డి కా గంగారెడ్డి గంగన్న కావచ్చు, సారీ లింగన్న, లింగారెడ్డి అంటారు, లింగన్న అంటారు, మా బుగ్గారం నుంచి ఆ ప్రాంతం నుంచి, అదేవిధంగా తిరుపతి, అదేవిధంగా మరో గంగన్న, అందరి కూడా రాజేష్ రాజేష్ అని చెప్తున్నా. చాలా వరకు ఒక మహిళా అధ్యక్షురాలను అందరినీ కూడా మరి ఎలక్షన్ ద్వారానే ఎన్నుకోబడ్డారు. ఇది సెలక్షన్ కమిటీ కాదు, ఎలక్షన్ ద్వారానే ఎలక్షన్ కమిటీ ఎన్నుకున్నది. మరొకసారి కూడా చెప్తున్నాను, ఇది ఎలక్షన్ నిర్వహించి అందరూ కూడా గ్రామ స్థాయి నుంచి, మరి ఇది ఒక్క మాటలో చెప్పాలంటే జగిత్యాల జిల్లా నూట ఒక లక్ష ఇరవై మంది ఒక లక్ష ఇరవై వేల మంది మున్నూరు కాపుల ఆశయం ఇది. వారి ద్వారానే ఎన్నిక కాబడ్డ మరి సెగలు సత్యనారాయణ గారు, మరి ఈ టీము ఏదైతే ఉందో జిల్లా బాడీ కూడా అందరూ కూడా ఎన్నికైనరు. వారందరికీ కూడా నూతన బాడీకి మేము స్వాగతం కృతజ్ఞతలు కూడా తెలుపుతున్నాం. వారి బాధ్యత మమ్మల్ని ఎప్పుడన్నా ఈ కులానికి మా అవసరం ఉంది అని పిలిస్తే సంఘానికి మా సహకారం ఎల్లవేళలా అందిస్తామని మరొకసారి కూడా గుర్తు చేస్తూ ముగిస్తున్నాను. జై మున్నూరు కాపు. మరి పెద్దలు కొండ దేవయ్య గారి నాయకత్వంలోనే ఇదంతా మరి చెయ్యడం జరిగింది. వారి పిలుపు మేరకే మరి జగిత్యాల జిల్లాలో మరి ఎలక్షన్ నిర్వహించాల్సిన అవసరం ఉంది. ఇది పారదర్శకంగా జరగాలి. జరిగితే ఇది ముప్పై మూడు జిల్లాలకు ఇది సూచనప్రాయంగా ఉండాలి అన్నదే దేవయ్య గారి ఆశయం. కాబట్టి దాని వారి వారి పిలుపు మేరకు వారి సూచన మేరకే ఈ ఎలక్షన్ నిర్వహించబడ్డదని మరొక్కసారి కూడా మరి రాష్ట్ర కమిటీకి మరి దేవన్న గారికి కూడా మా జిల్లా కమిటీ తరఫున మరి మీరందరి తరఫున కూడా మా తరఫున వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై హింద్.
ఈరోజు రాష్ట్ర మున్నూరు కాపు సంఘ కార్యాలయానికి మేము నూతన నూతనంగా ఎన్నిక కాబడినటువంటి కమిటీ ఇక్కడికి రావడం, ఈ కార్యాలయంలో పెద్దలు రాష్ట్ర మున్నూరు కాపు సంఘ అధ్యక్షులు కొండ దేవన్న గారు, పట్టణ అధ్యక్షులు మహేందర్ మహేందర్ అన్న గారు, మా ఇప్పటి వరకు కొనసాగి నిన్న మొన్నటి వరకు కొనసాగిన మా జిల్లా అధ్యక్షులు గౌరవ జిల్లా అధ్యక్షులు the Badineni Rajendra అన్న గారు, అందరు ఇక్కడ మా కుల బాంధవులందరూ కూడా మమ్మల్ని ఘనంగా సన్మానించినందుకు మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అట్లనే మేము ఎన్నికలు అంటే మన మున్నూరు కాపు రాష్ట్ర అధ్యక్షులు కొండ దేవన్న గారు ఎన్నికల ద్వారానే, సెలక్షన్ కమిటీల ద్వారా కాకుండా ఎన్నికల ద్వారానే బాడీలు ఎన్నుకుంటే వాళ్ళకు బలంగా ఉంటుంది, వాళ్ళు రేపు వాళ్ళకు విలువలు వస్తాయి, దాని ద్వారా ఐక్యత పెరుగుతుంది అనే ఉద్దేశంతో వారు ఇచ్చిన పిలుపు మేరకు ఏదైతే ఎలక్షన్ జరపాలని వారు చెప్పిన పిలుపు మేరకు దాన్ని సజావుగా ఒక ఎన్నికల కమిటీని ఏర్పాటు చేసి ఆ ఎన్నికల కమిటీ ద్వారా దాన్ని కోఆర్డినేషన్ చేస్తున్నటువంటి మా రాజేంద్ర అన్న గారు దీన్ని పూర్తి ప్రక్రియ పూర్తి చేసి జిల్లా కమిటీని ఎన్నికల ద్వారా జగిత్యాల జిల్లాలో ఉన్నటువంటి ప్రతి మున్నూరు కాపు సంఘంను దీంట్లో పాలు పంచుకునే విధంగా, దీంట్లో ఓట్లు వేసే విధంగా తయారు చేసి ఒక సిస్టమ్ను తయారు చేసి ఇది రేపు జరగబోయే ముప్పై మూడు జిల్లాలకు కూడా ఇది ఒక సూచనప్రాయంగా జరగాలనే ఉద్దేశంతో ఇటువంటిని ఇంత పెద్ద ఎలక్షన్ ఈ విధంగా ఒక మూడు వందల గ్రామాలు, నాలుగు మున్సిపాలిటీలు, ఆరు వందల ఓట్లు అదిని ఆ విధంగా ఎన్నికలు తీసుకొచ్చి దాన్ని ప్రజలలో తీసుకుపోయి ఒక కొత్త ఒరవడిని తీసుకొచ్చినటువంటి మా దేవన్న ఆలోచన, మా జిల్లా అధ్యక్షులు రాజేంద్ర అన్న ఆలోచన ఇది రేపు మన ఒక్క కులంకే కాకుండా ఈ మన జగిత్యాల జిల్లాలో కూడా చాలామంది వాళ్ళు మున్నూరు కాపులు ఈ విధంగా చేసుకున్నారు, మనం కూడా చేసుకోవాలని ఇతర కులాలకు కూడా మనం ఆదర్శంగా నిలబడ్డామని ఈ సందర్భంగా తెలియ తెలియజేస్తున్నాం. ఈ ఆలోచన మేరకు మేము మీరు మమ్మల్ని ఈ ఎన్నికల్లో గెలి గెలిచిన తర్వాత ఇంత భారీ ఎత్తున జిల్ రాష్ట్ర కార్యాలయంలో మమ్మల్ని సన్మానించినందుకు మరొకసారి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
జై మున్నూరు కాపు. జగిత్యాల జిల్లా మున్నూరు కాపు కుల బాంధవ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు రాష్ట్ర కార్యాలయంలో జగిత్యాల జిల్లా నూతనంగా ఎన్నికైన మున్నూరు కాపు సంఘం అధ్యక్షులుగా చెల్ల సత్యనారాయణ అన్నగారిని మరి ఎన్నుకున్నందుకు మరి న్యాయ న్యాయ న్యాయంగా అంటే ఎలక్షన్లలో యునానిమస్ కాకుండా ఎన్నుకోవడం జరిగింది. దాదాపుగా ఏంటంటే ఒక లక్ష ఇరవై వేల మంది కుల బాంధవ్యులు, మరి ఆరు వందల మంది అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, గ్రామాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, మండలాధ్యక్షులు, మండల ప్రధాన కార్యదర్శుల ఓటింగ్ ద్వారా. ఎందుకంటే నా విజన్ ఈరోజు ఈ కులంలో రెండు దశాబ్దాల ఆ పోరాటంలో మన మున్నూరు కాపులు ప్రతి జిల్లాలో కూడా మున్నూరు కాపు సంఘం అధ్యక్షుడు అంటే ఆ ఊరికి ప్రథమ పౌరుడు. మరి వారి ఓటు ద్వారా జిల్లా కమిటీ ఉండాలనేది నేను ఎప్పుడు అనుకునేవాడిని. మరి గత ఒక ఐదు సంవత్సరాల కింద రాజన్న సిరిసిల్ల జిల్లాలో నేను అక్కడ నా ఆధ్వర్యంలో ఎన్నిక కావడం జరిగింది. తర్వాత మళ్ళీ నేను అధ్యక్షుడు ఎన్నికైన తర్వాత మళ్ళీ మా జిల్లాలో మళ్ళీ మొదలు పెట్టాను. మరి అక్కడ యునానిమస్గా ఎన్నికైంది. కానీ జగిత్యాల జిల్లాలో మాత్రం న్యాయం న్యాయంగా ఏదైతే నేను బాజని రాజేందర్ గత ఐదు సంవత్సరాల కిందట జగిత్యాల జిల్లా మున్నూరు కాపు కుల బాంధవ్యులందరూ వారిని యునానిమస్గా ఎన్నుకున్నారు. మరి ప్రధాన కార్యదర్శిగా బండారు రాజకుమార్ గారిని ఎన్నుకొని వారిద్దరిని జగిత్యాల జిల్లా నుంచి నాకు అప్పచెప్పడం జరిగింది. మరి వారిద్దరు కూడా ప్రతి ఈ ఐదు సంవత్సరాల నుంచి ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా, ఏ మీటింగ్ జరిగినా వారు తప్పకుండా హాజరై జగిత్యాల జిల్లాలో మున్నూరు కాపుల ఆత్మ గౌరవాన్ని కాపాడుతూ మరి మేము జగిత్యాల జిల్లా నుంచి వచ్చినాము, కొండ దేవన్నకు సపోర్టుగా ఉన్నాము, రాష్ట్ర కమిటీ సపోర్టుగా ఉన్నామని వారు ప్రతిరోజు ప్రతి మీటింగ్లో కూడా నాకు అండగా ఉన్నందుకు ప్రత్యేకంగా వారికి నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఏదైతే ఈరోజు పద్నాలుగు తారీఖు జూలై పద్నాలుగు తారీఖు నాడు మీరందరూ మరి లక్ష ఇరవై వేల మంది మున్నూరు కాపుల బాంధవులందరి ఆత్మ గౌరవం మరి మీరందరూ ప్రతి గ్రామ అధ్యక్షుడు ప్రధాన కార్యదర్శి ఓటు ద్వారా ఎన్నిక ఎన్నుకొని చేల సత్యనారాయణ గారిని మన జిల్లా కమిటీ అధ్యక్షుడు ఎన్నుకున్నందుకు వారికి ప్రత్యేకంగా మీ అందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఆ కమిటీలో కూడా నూతనంగా ఎన్నికైన ప్రధాన కార్యదర్శి అమీర్శెట్టి లక్ష్మీనారాయణ పటేల్ గారు మరియు మల్లారెడ్డి గారు, ఆర్థిక కార్యదర్శి కుంట సుధాకర్ గారు, ఉపాధ్యక్షులు బండారు శంకర్ గారు, మరి పుప్పాల రాజేష్ పటేల్ గారు, చిన్న చిన్నం తిరుపతి గారు, సంయుక్త కార్యదర్శి దేశెట్టి రాజిరెడ్డి పటేల్ గారు, జక్కుల లింగారెడ్డి పటేల్ గారు, దోసగంటి గంగాధర్ పటేల్ గారు, మరి దోనకంటి గంగాధర్ పటేల్ గారు, మహిళా ఉపాధ్యక్షురాలు వంగల కవిత గారు, జాయింట్ సెక్రటరీ మన నవ్య లక్ష్మి గారు. మరి ఈరోజు ఈ కమిటీ సభ్యులందరినీ ఎన్నుకున్నారు. మరి నేను మరి నిజంగా చెప్పాలంటే జగిత్యాల జిల్లా వచ్చి వారికి అందరు కూడా ఎలక్షన్ కమిటీలో ఆఫీసర్లుగా పనిచేస్తున్న హరికిరణ్ గారు, కోలగాని శ్రీనివాస్ గారు, ఇంకా మిగతా కమిటీ సభ్యులందరూ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎవరేమైనా కూడా మున్నూరు కాపు కులము సంఘము ముందుకెళ్ళడానికి ప్రతి ఒక్క ఎవరైనా ఏ ఏ విభాగంలో ఉన్నా, మరి న్యాయ విభాగంలో ఉండండి, మీరు బిజినెస్లో ఉండండి, రైతు విభాగంలో ఎవరున్నా కూడా మున్నూరు కాపు కుల జిల్లా సంఘాన్ని బలంగా ముందుకు తీసుకోవాల్సిన అవసరం అనేది మీ చేతుల మీదుగా ఉంటుంది. కాబట్టి దానిలో మరి న్యాయంగా మీరు ఎలక్షన్లలో ఈ కమిటీని ఏర్పాటు చేసి మరి ఈరోజు మంచి ఒక కమిటీని మనకు మన సంఘాన్ని ముందుకు తీసుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. మరి దానిలో రాజేంద్ర అన్న గారు ప్రధాన పాత్ర వహించారు, బండ రాజ్ కుమార్ గారు ప్రధాన పాత్ర వహించి ఎమ్మెల్యే ఎలక్షన్లు, ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్లు, సర్పంచ్ ఎలక్షన్లు ఎలా జరుగుతాయో అలా వీడియో చూస్తే చాలా మంది ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అరవై లక్షల మంది కూడా ఆశ్చర్యపోతున్నారు. కొండదేవన్న ఎప్పుడు మీటింగ్లలో చెప్తాడు, సుమారు రెండు వేల మీటింగ్లలో చెప్పినాడు. ఏమని?
ఎప్పుడైనా మన మున్నూరు కాపులు జిల్లా స్థాయిలో, గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో బలం రావాలి అంటే ప్రతి ఒక్క గ్రామ అధ్యక్షుడు ఓటేసి జిల్లా కమిటీని ఎన్నుకున్నప్పుడు ఒక బలం వస్తుంది. రేపు అక్కడ వివిధ పార్టీలు, రాజకీయ పార్టీలు ఉన్న వాళ్ళందరూ కూడా మన సంఘాన్ని గుర్తిస్తారు అనేది నేను ఎప్పుడు చెప్తున్నాను. మరి ఈ రోజు మా రాజన్న సిరిసిల్ల జిల్లా తర్వాత జగిత్యాల జిల్లా న్యాయంగా మరి ఈ కమిటీ ద్వారా ఎన్నికైనారు. మరి ఈ రోజు మా చేల సత్యనారాయణ గారికి, మరి ఈ కమిటీ సభ్యులందరికీ, గౌరవ కమిటీ సభ్యులు, ఈ ఒకటే నేను మీ అందరికి తెలియజేసేది, ఆరు వందల మంది మీరందరూ కూడా ఏదైతే ఓటు హక్కులో ఎన్రోల్మెంట్ చేసుకున్న అందరూ కూడా రేపు జిల్లా కమిటీలో గౌరవ సభ్యులుగా ఉంటారు. మీరందరూ ఏదైతే ఓటు విభాగంలో నమోదు చేసుకొని ఓటేసే అందరూ కూడా ప్రతి జిల్లా కమిటీ మీటింగ్ అయినప్పుడు కూడా మీరందరూ గౌరవ సభ్యులుగా ప్రతి నిర్ణయం కూడా అధ్యక్షులు తోపాటుగా మీరందరూ కూడా మన కుల సంఘాన్ని ముందు తీసుకెళ్ళడానికి కోసం మనం ప్రయత్నం చేయాలి. నేను చాలా రోజుల నుంచి మరి ఏదైతే రాజన్న సిరిసిల్ల జిల్లా తర్వాత మరి అప్పుడు బాజినేని రాజేంద్ర గారి ఆధ్వర్యంలో అసెంబ్లీ ఎన్నికల ముందు మున్నూరు కాపుల చైతన్య యాత్ర చేయాలని మా జిల్లాలో చేసిన తర్వాత రెండవ దానిలో మరి జగిత్యాల జిల్లాలో నేను ఎంచుకోవడం జరిగింది. ధర్మపురి లక్ష్మీనరసింహస్వామి దగ్గర కుల బాంధవ్యులందరూ ఎంతో ఘనంగా స్వాగతం చెప్పి స్వామివారి దర్శనం చేసుకున్నాము. జగిత్యాల జిల్లాలో బండారు రాజ్కుమార్ గారు మరి ఒక ఐదు వందల మంది సైకిల్ మోటార్ ర్యాలీని ఎంతో ఘనంగా నిర్వహించిన పేరు అనేది అధ్యక్షులకు రాజేంద్రన్న గారికి, మరి రాజ్కుమార్ గారికి, వారితోనే ఆ కమిటీ సభ్యులు మరి ఏదైతే ఆ సైకిల్ మోటార్ ర్యాలీలో పాల్గొన్న కుల బాంధవులందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఒక ప్రభుత్వంలాగా ముందుకెళ్దాం అనుకున్నాము, కానీ ఆ రోజు మన కుల పెద్దలందరూ ఇది ఎక్కడో పోతుందని అప్పుడు ఉన్న టీఆర్ఎస్ పార్టీలో ఉన్న రాజకీయ కుల పెద్దలందరూ దాన్ని ఆపడం జరిగింది. మరి దాని తర్వాత మరి ఈరోజు అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాయి. అసెంబ్లీలో ఎంతమంది గెలిచినామో మీకు తెలుసు, పార్లమెంటులో ఎంతమంది గెలిచినామో మనకు అందరం కూడా చూస్తున్నాము. మరి ఈరోజు మన జనాభా ప్రాతిపదికగా ప్రతి ప్రకారంగా ఇరవై నాలుగు మందిలో ఇరవై మంది ఎమ్మెల్యేలు గెలవాలి మూడు పార్టీలలో. మరి పార్లమెంట్ సభ్యులు కూడా కనీసం ఒక ఆరుగురన్నా మన జనాభా ప్రాతిపదికన గెలవాలి. మరి ఈ రోజు చూస్తే రెండు ఇద్దరే గెలిచినారు, బండి సంజయ్ గారు, అరవింద్ గారు గెలిచినారు. మరి ఇక్కడ చూస్తే వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ వైపు ఆది శ్రీనివాస్ గారు గెలిచారు. మరి కొండమురళి కొండమురళన్న కొండ సురేఖ గారు గెలిచారు, ఇద్దరే గెలిచారు కాంగ్రెస్ పార్టీలో. మరి దానిలో మరి ఎవరు గెలిచారు? టీఆర్ఎస్ లో గంగుల కమలాకర్ గారు, అప్పుడు దానం నాగేందర్ గారు ఖైరతాబాద్ లో గెలిచారు. మరి ఆరుగురే మనం గెలవడం జరిగింది. ఇరవై మందిలో ఆరుగురు గెలిచినారు. మరి ఈ రోజు చూస్తే మనం కూడా మన సంఖ్య పార్లమెంట్లో అసెంబ్లీలో పడిపోయింది, మనం ఓడిపోయినాం ఇక్కడ. వాడి కులం కూడా ఈరోజు ఎంత చైతన్యవంతం గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో ఈ పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలలో ఉద్యమ పోరాటం చేస్తున్నాను. ఈరోజు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా నాతో పాల్గొన్నారు. ఈ రోజు వారు కూడా కొండ దేవన్న నీ నాయకత్వంలో ఈ కులం ముందుకు వచ్చిందని చెప్పినాము, కానీ రాజకీయంగా మనం వెనుకబడిపోయినాము. మరి ఎందుకంటే మీరు చూడండి, కర్ణాటకలో ఈరోజు చూస్తే అరవై లక్షల మంది ఈరోజు బలిజ కాపులు, మన కాపులు ఉన్న దగ్గర అన్ని కాపుల దగ్గర కూడా ఒకడే ఎమ్మెల్యే దిక్కైనాడు, ఒకడే ఎమ్మెల్సీ ఉన్నాడు, ఒకడే ఎంపీ అయినాడు. మరి దానిలో ఈరోజు మనం చూస్తే రెండో స్థానంలో ఉన్నాం ఈరోజు ఈ భారతదేశంలోనే. మరి కాబట్టి మనము ఈ స్థానిక ఎన్నికల్లో మనం బలంగా గెలవాలి అంటే ప్రతి ఒక్క జిల్లా కమిటీలు, జిల్లా ఎన్నికలు ఏదైతే ఈరోజు బాజిన రాజేంద్ర గారు, రాజ్ కుమార్ గారు బాధ్యత తీసుకున్నట్టు మరే ప్రతి జిల్లాలో కూడా అధ్యక్షులు ఉన్న వారు మళ్ళీ మీరే గెలవండి, నాకు అభ్యంతరం లేదు. కానీ ఎలక్షన్ ద్వారా కూడా అధ్యక్షులు ఉన్న వారు మళ్ళీ మీరే గెలవండి, నాకు అభ్యంతరం లేదు. కానీ ఎలక్షన్ ద్వారా గ్రామ స్థాయి ఓటింగ్ ద్వారా ఇంకా ముప్పై రెండే జిల్లాల కం రెండే ఎన్నికలైనాయి. రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ ఎన్నికలైనాయి, జగిత్యాల జిల్లా కమిటీ ఎన్నికలైనాయి. ఇంకా ముప్పై ఒక్క జిల్లాలో తప్పకుండా జిల్లా కమిటీ ఎన్నికలు గ్రామాధ్యక్ష కార్యదర్శులతోని మనకి ఎలక్షన్ జరిగే విధంగా ప్రతి ఒక్కరి జిల్లా కమిటీలు, రాష్ట్ర కమిటీలు అందరూ కూడా మీరందరూ కష్టపడి మళ్ళీ మీరు ఎన్నికలు చేసి గెలిపించుకోవాల్సిందిగా ఈ రోజు ఈ రాష్ట్ర కమిటీ ద్వారా ఈ రోజు నేను తెలియజేస్తున్నాను. మరి ఎందుకంటే మనం రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో గ్రామ స్థాయిలో sarpanch, ward member, councillor, corporator రేపు పొద్దున మనం గెలవాలి అని అనుకున్నట్టయితే ఎంపీసీటీసీ, ఎంపీటీసీ, జడ్పీటీసీ, రేపు పొద్దున జడ్పీ చైర్మన్, ఎంపీపీ మన వాళ్ళు ఎక్కువ మంది ఉండాలనుకున్నట్టయితే మున్నూరు కాపుల చైతన్య యాత్ర స్థానిక ఎన్నికల కోసం నేను మొదలుపెట్టాను. ఒక నెల రోజులు చేశాను. మళ్ళీ సెప్టెంబర్లో, ఆగస్టు లాస్ట్లో కూడా మళ్ళీ యాత్ర తప్పకుండా స్టార్ట్ అవుతుంది. మండలం మండల లెవెల్లో కూడా మేము ప్రతి ఒక్క మున్నూరు కాపులందరినీ కూడా చైతన్యం చేసేందుకు కూడా మేము ముందుకు వస్తున్నాము. ఒకటే ఈరోజు జిల్లా కమిటీ ఎన్నికలు అయిన తర్వాత మరి ఇదివరకు కూడా ప్రతి ఒక్క జిల్లా కమిటీ మరి అధ్యక్షులందరూ కూడా మహిళా కమిటీ, మరి రైతు కమిటీ, ఆ యూత్ కమిటీ, సీనియర్ సిటిజన్ కమిటీలు తప్పకుండా మీరు జిల్లా, మండల, గ్రామ స్థాయిలో అనుబంధ కమిటీలు ఏర్పాటు చేసుకుంటే రేపొద్దున సర్పంచ్ స్థానిక ఎన్నికల్లో మన వాళ్ళు ఎక్కువ గెలవడానికి ఉపయోగపడుతుంది. మరి ఏదైతే నేను ఒకటే ఈరోజు మా బాజినేని రాజేంద్ర అన్న గారు, మరి చేల సత్యనారాయణ గారు, మరి ఇద్దరు కూడా నాకు బంధువులు. మరి పది సంవత్సరాల నుంచి కూడా నేను ఎమ్మెల్యే పోటీ చేసినప్పటి నుంచి కూడా అప్పటి నుంచి కూడా నాకు ఇరవై సంవత్సరాల నుంచి సత్యన్నతోని అనుబంధం ఉంది. మరి ఈరోజు సత్యన్న ఓన్లీ జిల్లానే కాదు, మన రాష్ట్రంలో కూడా ఒక ఈ జిల్లాను ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ జగిత్యాల జిల్లా ఆదర్శం కావడం కోసం ఒక నెల రోజుల లోపల కమిటీ సభ్యులందరికీ మేము ఏం చెప్పినానంటే మీరు మహిళా కమిటీలు, రైతు యూత్ కమిటీలు అన్ని సీనియర్ సిటిజన్ కమిటీలు వేసి మరి పెద్ద ఎత్తున మీరందరూ కూడా ప్రమాణ స్వీకారము చేసుకొని మనము స్థానిక ఎన్నికల్లో బలంగా ముందుకు తీసుకెళ్లేందుకు జగిత్యాల జిల్లాలో బలంగా మనం కావాల్సిందిగా కోరుచు మరి ఈరోజు ఇక్కడ ఈ కార్యాలయం పిలువగానే వచ్చినందుకు మరి ఏదైతే నూతనంగా ఎన్నికైన జిల్లా కమిటీ నూతన కమిటీ సభ్యులందరికీ మరి నువ్వు జగిత్యాల జిల్లా మున్నూరు కాపు కుల బాంధవులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కమిటీ ఈ జిల్లా కమిటీలో పాల్గొన్న మరి మరి దానిలో ఎవరైతే కష్టపడ్డారో వారందరికీ కూడా నేను రాష్ట్ర కమిటీ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.